అస్మిత వాళ్ళ నాన్నని హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత రూమ్ బయట నించొని అస్మిత వాళ్ళమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అస్మిత నువ్వు చేస్తుంది నాకేమీ నచ్చట్లేదు అని అంటూ ఉంటుంది. నేనేం చేశాను అని అస్మిత అనగానే, ఆ రామ మీద అంత పెద్ద పందెం వేశావంట, తనతో పోటీ పడి గెలుస్తానన్న నమ్మకం నీకుందా అని వాళ్ళమ్మ అడిగితే, ఆడితే గెలుస్తుంది, అదే ఆడకపోతే అని అస్మిత అంటూ ఏదో ప్లాన్ చెప్తూ ఉంటుంది. మరోవైపు శౌర్య రామాకి ఫోన్ చేసి ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇంట్లోనే ఉన్నాను సార్ అని రామా చెప్పగానే, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు ఇక్కడ ఉంటున్నావు, త్వరగా బయలుదేరిరా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. సార్ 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 అని రామా చెప్తున్నా కూడా వినకుండా శౌర్య ఫోన్ కట్ చేస్తాడు. అస్మిత కారులో నుండి చూస్తూ ఉంటుంది రామ స్కూటీపై వెళ్తూ ఉంటే. మరోవైపు జానకి, రామ అర్ధరాత్రి ఒంటరిగా వెళ్ళడం ఏంటి అని అంటూ ఉంటే, నువ్వేం బాధపడకు, నేను వెనకాల వెళ్తాను అని రఘురామ్ బండి మీద వెళ్తూ ఉంటాడు. స్కూటీ వెనకాలనే అస్మిత కారులో వెనకాల ఫాలో అవుతూ ఉంటుంది. ఆటోతో పాటే శౌర్యని కూడా నువ్వు వదిలేయాల్సి వస్తుంది. ఏదో గుర్తు తెలియని వాహనం ఢీ కొట్టి రామ్ చనిపోయింది అని రామలక్ష్మి అని పేపర్లో వస్తుంది అని రామలక్ష్మికి కార్తో యాక్సిడెంట్ చేస్తుంది. రామలక్ష్మి కాలుకి బాగా గాయమయ్యి రక్తం కారుతూ ఉంటుంది. అస్మిత కారులో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామలక్ష్మి కింద పడిపోయి గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. వెనకాల రఘురామ్ వస్తూ ఉంటాడు. మరి రామలక్ష్మిని కాపాడతాడా?